STUDIO4NEWS కి స్వాగతం. నందమూరి తారక రామారావు జయంతి కన్నుల పండుగగా జరుపుకున్న బహదూర్పల్లి కమ్మ సంఘం. యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు, సంక్షేమానికి కొత్త బాట చూపిన సంఘ సంస్కర్త అన్న నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా ఘన నివాళి అర్పించి శుభాకాంక్షలు తెలియజేశారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల బహదూర్పల్లి కూడలి వద్ద కమ్మ సంఘం తరపున నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోలన్ హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు కూడు, గూడు, గుడ్డ అనే మూడు అవసరాలను తీర్చడమే తన జీవితాశయంగా భావించిన ధీరోదాత్తుడు అన్న ఎన్టీఆర్ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రజాస్వామ్యానికి కొత్త అర్థం చెప్పిన దార్శనికుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అన్నగా ఆడబిడ్డలకు ఆస్తి హక్కు ఇచ్చిన మండల వ్యవస్థతో పాలనా రంగాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లిన, పక్కా ఇళ్ల నిర్మాణంతో పేదలకు అండగా నిలిచిన, కిలో 2 రూపాయలకే బియ్యాన్ని అందించి పేదల ఆకలి తీర్చిన, ఏది చేసినా ఆయన మనసులో ఉన్నది ఒక్కటే, నా తెలుగు జాతి సగౌరవంగా తలెత్తుకుని నిలబడాలి అనే సంకల్పమే చరిత్రలో స్థానం సంపాదించుకోవడం కాదు, చరిత్రనే సృష్టించిన చిరస్మరణీయుడు అన్న ఎన్టీఆర్. ఈనాటికి తెలుగుదేశం ఉజ్వలంగా ప్రకాశిస్తుందంటే అది ఆయన ఆశీర్వాద బలమే. ఆ మహనీయుడి సంకల్పాన్ని నెరవేర్చేందుకు అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాం. సమాజాన్ని సాధించే దిశగా సాగుతున్నాం. ఒకే వ్యక్తి రెండు రంగాల్లో రారాజుగా రాణించడం చరిత్రలో చూడలేదు. తెలుగు సినీ చరిత్రలో ఎవరెస్టుగా ఎన్టీఆర్ ఎదిగారు. నీతి, నిజాయితీ, పట్టుదల ఎన్టీఆర్ ఆయుధాలు. ఆత్మగౌరవం, ఆత్మాభిమానాన్ని వీడిన నాయకుడు. 33 ఏళ్లు వెండితెరకు, 13 ఏళ్లు రాజకీయాల్లో అద్వితీయ చరిత్ర సృష్టించారు. ఎన్టీఆర్ అంటే పేదవాడికి భరోసా, రైతులకు నేస్తం, అన్ని వర్గాలు కీర్తించే ఏకైక నాయకుడు ఎన్టీఆర్. అధికారం అంటే బాధ్యత, పదవి అంటే సేవ అని నిరూపించారు ఎన్టీఆర్. అనితర సాధ్యమైన ఎన్నో పనులు చేసిన అన్న నందమూరి తారక రామారావుకి మరొక మారు మన ఘన నివాళులు అర్పిస్తున్నాను అని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోలన్ హనుమంత్ రెడ్డి తెలియజేశారు. కమ్మ సంఘం అమోఘం నరదేందర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు, అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ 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 అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్న తరపున మరి ఎన్టీ రామారావు గారు నమస్కారాలు తెలియజేస్తూ మరొక చక్కటి పాట మీ అందరికీ చేస్తూ చక్కటి రామారావు గారు నటించిన పాట వింటున్నారు. భక్తి గీతాలు, సినీ గీతాలు శిల్పి గారు మరి మీ వంతు సహకారం కూడా కావాలనేసి.